మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కర్కాటక రాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. So కర్కాటక రాశి వారికి సంబంధించి మేజర్గా ఈ యొక్క శని రవుల యొక్క సమసప్తమం, ముప్పై సంవత్సరాలకు ఒకసారి మూల త్రికోణం స్వక్షేత్రంలోకి కుంభరాశిలోకి అడుగుపెట్టిన శని వెరీ పవర్ఫుల్గా ఆయన ఓన్ హౌస్లో నుంచి ఇక్కడ శత్రుక్షేత్రమైన సింహరాశిని ఆయన చూస్తుండటం, అలాగే రవి కూడా ఈ ఆగస్టు పద్దెనిమిది నుంచి కూడా సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు సొంత ఇల్లు మూల త్రికోణం సింహరాశిలోకి రవి కూడా ఆయన కూడా ఓన్ హౌస్లో సంచారంలో ఉండటం. సో ఇక్కడ అంధకారానికి అధిపతి శని అయితే వెలుగుకు అధిపతి Ravi. So house of darkness, house of brightness. Saturn అంటేనే రిస్ట్రిక్షను, లిమిటేషను. సో కానీ రవి అథారిటేటివ్, ఇన్ఫ్లుయెన్సేటివ్. సో కాబట్టి ఈ రెండు విరుద్ధమైన గ్రహాలు సంచరించే ఈ స్థానాలకి సంబంధించి కర్కాటక రాశి వారికి మనం చూస్తే కనుక వీరికి ఆల్రెడీ కర్కాటక రాశి వారికి అష్టమ శని అనేది నడుస్తూ ఉంది. ఈ అష్టమ శని తప్పకుండా కొంత వీళ్ళకి మైండ్లో ఏదో ఒక తెలియని యాంగ్జైటీని, అలాగే సమ్ టెన్షన్ని, ఇలాంటివి కొంత pessimism. Saturn is the planet of pessimistic, but కుంభరాశి అయిన స్వక్షేత్రం అవటం వల్ల అష్టమ శని ప్రభావం మిగతా రాశులతో పోల్చినప్పటికీ కర్కాటక రాశి వారికి చాలా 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 వాళ్ళకి కొంతవరకు వెసులుబాటు ఉంటుంది అష్టమ శని ప్రభావం. సో అలాగే ఎప్పుడైతే కుంభరాశిలోకి అష్టమ శని ఇక్కడ వీళ్ళకి స్టార్ట్ అయ్యిందో, సో శని యొక్క డైరెక్ట్ ఆస్పెక్ట్ సింహరాశి, ఇక్కడ ద్వితీయ స్థానాన్ని, కుటుంబ స్థానాన్ని, వాక్ స్థానాన్ని ఆయన శత్రు దృష్టితో చూడడం వల్ల కొన్ని కొన్నిసార్లు I related problems కావచ్చు, టీత్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, త్రోట్కి సంబంధించిన, స్పీచ్కి సంబంధించిన విషయాల్లో ఇక్కడ కొంతవరకు డిఫికల్టీస్ అనేవి వీళ్ళు ఎదుర్కోవటం, సమ్ టైమ్స్ చిన్నపాటి సర్జరీస్ అనేవి కూడా వీళ్ళు ఫేస్ చేయాల్సి రావటం కర్కాటక రాశి వారికి ఇక్కడ మనకి కనిపిస్తున్న విషయం. అలాగే డైరెక్ట్గా ధనస్థానాన్ని చూడటం వల్ల అక్కడ శత్రు దృష్టితో ఈయన ధనస్థానాన్ని కూడా చూడటం కాబట్టి హౌస్ ఆఫ్ వెల్త్, ఆర్థిక పరమైన విషయాల్లోనూ ఫైనాన్షియల్ విషయాలకు సంబంధించిన విషయాల్లో కూడా ఎయిత్ హౌస్ లార్డ్గా ఆయన ఎప్పుడైతే శత్రుక్షేత్రాన్ని చూస్తారో అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ అంటే వీళ్ళు సంపాదించేది కాక వీళ్ళ ఇంట్లో వీళ్ళ హస్బెండ్ కానీ, లేకపోతే ఇంట్లో త్రూ ఇంకోళ్ళ శాలరీ ఎవరిదన్నా కానీ ఉన్నా ఇంట్లో రెండు మూడు ఇద్దరు ముగ్గురు నుంచి వీళ్ళకి కొంతవరకు అక్యుములేట్ అయ్యే ఆస్కారాలు ఉన్నా, ఈ ఎయిత్ హౌస్లో రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ సాటర్న్ ఉండటం వల్ల అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ అనేది కూడా రిస్ట్రిక్ట్ అవటం, ధనపరమ ధనస్థానం మీద కుటుంబ స్థానం మీద ఈ సాటర్న్ ఆస్పెక్ట్ ఉండటం వల్ల సో ఇక్కడ అలా అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లోనూ, కుటుంబపరమైన విషయాల్లోనూ, ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఆర్థిక పరమైన విషయాల్లో వీళ్ళకి హెచ్చు తగ్గులు, అలాగే కొంతవరకు మనీ లాస్ కావచ్చు, లేకపోతే నమ్మి మోసపోవచ్చు, లేకపోతే శత్రు దృష్టితో శని యొక్క వీక్షణ ఉండటం వల్ల అన్నెసరీగా వెల్త్ లాస్ కావచ్చు, ఫైనాన్షియల్ రిస్ట్రిక్షన్స్ కావచ్చు. ఇలాంటివి అష్టమ శనిలో శత్రు దృష్టితో ఆస్పెక్ట్తో శని డైరెక్ట్ రవి ఇంటిని చూడటం వల్ల కొంతవరకు అష్టమ శనిలో వీళ్ళు ఎదుర్కొనే ప్రాబ్లమ్స్గా మనం చెప్పుకుంటూ ఉండొచ్చు. అలాగే ఆకస్మిక ప్రయాణాలు ఉంటూ ఉంటాయి. ఈ యొక్క అష్టమ స్థానంలోనే ఎయిత్ హౌస్ ఇస్తా హౌస్ ఆఫ్ ఆయుస్థానం, ఆయుస్థానంలో శని సంచారం ఉండటం, రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ అవటం, అటు హెల్త్ పరంగా కూడా ఇక్కడ ఆ ఆరోగ్యపరంగా హెల్త్ పరంగా ధనానికి సంబంధించిన విషయాల్లో ఇంపాక్ట్ ప్రభావం ఉండటం, సో ఇలాంటివి కర్కాటక రాశి వాళ్ళకి మనం గమనిస్తున్న విషయం. అలాగే వాళ్ళ క్లోజ్ రిలేషన్స్లోనూ వాళ్ళు చాలా వాళ్ళ దగ్గర వాళ్ళే కొంతవరకు వాళ్ళ దగ్గర వాళ్ళ విషయాల్లోనే ట్రాన్స్ఫర్మేషన్స్ వచ్చి కొంత భార్యాభర్తల మధ్య కావచ్చు, వాళ్ళ క్లోజ్ రిలేషన్స్ మధ్య కావచ్చు, ఫ్రెండ్స్ మధ్య కావచ్చు, కొంచెం ఎడబాటు అనేది కానీ, సో సమ్ సడన్ చేంజెస్ వల్ల స్థాన మార్పులు అవటం కానీ ఇక్కడ మనం గమనించదగిన విషయం. సో ఏదైనా ఇప్పుడు కర్కాటక రాశి మీద రెండు ఇక్కడ కర్కాటక రాశికి సంబంధించి అష్టమ శని రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి స్టార్ట్ అయ్యి అప్పటి నుంచి సింహరాశి రవి యొక్క ఇంటిని శని చూస్తూనే ఉన్నారు. శత్రుక్షేత్రాన్ని చూస్తూ ఉండటం వల్ల వీళ్ళకి ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఇందాక మనం చెప్పుకున్నట్టు వాయిస్ కానీ, స్పీచ్ కానీ, టీత్ are some వీటికి సంబంధించిన ఐస్కి సంబంధించిన విషయాల్లోనూ, సో వీటికి అలా కాన్స్టెంట్గా కొంత డిఫికల్టీ అనేది ఎదురవుతూ ఉంటాం. బట్ ఇప్పుడు రవి కూడా సెకండ్ హౌస్ లార్డు ద్వితీయాధిపతి వెరీ స్ట్రాంగ్గా సెకండ్ హౌస్లోకి ఆయన వచ్చారు. రవి తన స్వక్షేత్రంలోకి వచ్చారు. సో ఇక్కడ ఆల్రెడీ శని యొక్క ఆస్పెక్ట్ ఉంది, రవి కూడా ఇప్పుడు శనిని చూస్తున్నారు. సో కుటుంబపరమైన విషయాల్లో సమ్ మేజర్ పార్ట్ కానీ, సమ్ ఏదన్నా ఒక విషయానికి సంబంధించి డెసిషన్ తీసుకోవాల్సి రావటం కానీ, ఆర్థిక పరమైన విషయాల్లో ఫైనాన్షియల్ ఫ్లక్చుయేషన్స్కి సంబంధించిన విషయాల్లో ఒక టగ్ ఆఫ్ వార్ కానీ, మనీకి సంబంధించిన విషయాల్లో కొంత సమ్ అంటే ఈ టైంలో చాలా వరకు కూడా ధనపరంగా, కుటుంబ పరంగా వీటి విషయాల్లో సాల్వ్ చేసుకోవాల్సిన ఒక ప్రాబ్లం అనేది ఎలివేట్ అయ్యే ఆస్కారాలు ఇక్కడ రవి కూడా కుటుంబ స్థానం ధనస్థానంలోకి వచ్చి ఆయన కూడా ఓన్ హౌస్లో ఉండటం వల్ల ఇక్కడ సో ఇలాంటి ఒక టగ్ ఆఫ్ వార్ సిచ్యువేషన్ అనేది ఆగస్టు పద్దెనిమిది నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కూడా, అంటే కుటుంబానికి సంబంధించో ఆర్థిక విషయాలకు సంబంధించో మనీ పరంగానో, సో ఇలాగే అక్కడ హెల్త్కి సంబంధించిన విషయాల్లోనూ ఒక మేజర్ డెసిషన్కి సంబంధించి ఒక డెసిషన్ అనేది, మేజర్ ఈ విషయానికి సంబంధించి ఒక డెసిషన్ అనేది ఈ నెలలో కొంచెం ట్రిగర్ అయ్యే ఆస్కారాలు, అది కొంచెం టఫ్నెస్ని క్రియేట్ చేసే ఆస్కారాలు, కొంచెం మనీ అవసరం ఎక్కువగా ఉండే ఆస్కారాలు కావచ్చు. కుటుంబ పరంగా ఎదురయ్యే ఈ అన్సర్టనిటీ సిచ్యువేషన్స్ని కొంత వాటి వల్ల ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న కుటుంబపరమైన విషయాల్లో ఇక్కడ కొంత డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం, లాంగ్ రన్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నెగ్లెక్ట్ చేస్తూ కుటుంబ పరంగా ఉన్న ఏదన్నా ధనపరంగా ఉన్న ఏదైనా విషయాల గురించి దాని గురించి ఒక డెసిషన్ తీసుకోవాల్సిన అవసరత, పరిస్థితులు అలాంటివి ఇక్కడ క్రియేట్ అయ్యే ఆస్కారాలు మనకి సెకండ్ హౌస్లో రవి యొక్క సంచారం కూడా స్టార్ట్ అవటం వల్ల మనకి కనిపిస్తుంది. ఏదైనా అష్టమంలో రవి, ద్వితీయంలో అష్టమంలో శని, ద్వితీయంలో రవి, రెండు different planets, enemic planets, mutual ఆస్పెక్ట్స్లో బలాబలాల్లో వాళ్ళ యొక్క ఓన్ హౌస్లో ఉండటం వల్ల ఇటు ఎయిత్ హౌస్, ఇటు సెకండ్ హౌస్, ఇటు మీ ఇన్లాస్ ఫ్యామిలీ, ఇటు మీ ఫ్యామిలీ, ఈ రెండింటి మధ్య ఆరోగ్యం, హెల్త్కి సంబంధించి ధనానికి సంబంధించి కావచ్చు, అక్కడ మీకు అన్నెసరీగా వస్తున్న సడన్ చేంజెస్కి సంబంధించిన విషయాల్లోనూ, సో అలాగే కుటుంబపరమైన ఆర్థికపరమైన విషయాల్లోనూ వీటికి సంబంధించిన విషయాల్లో కొంత ఈ వన్ మంత్ కేర్ఫుల్గా, కొంచెం కాన్సన్ట్రేటివ్గా, కొంచెం నెమ్మదిగా ఆలోచించుకుంటూ ఏ విషయాన్ని మనం ఎలాగా డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది అనేది కొంచెం ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళటం ఈ మంత్ చాలా మంచిది కర్కాటక రాశి వాళ్ళకి. సో ఈ విధంగా శని రాహుల యొక్క సమసప్తమం వీళ్ళకి ఈ విధమైన ప్రభావం చూపిస్తుంది. ఇంకా ఏ వ్యాపారాలకి లేకపోతే ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అసలు సామాజికంగా మొత్తం వైడ్గా అనేది మనం ఒక ఇంట్రడక్షన్ వీడియో చేసాం, దానిలో కూడా చూడొచ్చు. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.